వార్తలే దినపత్రిక తప్పక చదవండి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై తెలంగాణ హైకోర్టు న్యాయవాది మరియు టీపీసీసీ లీగల్ సెల్ స్టేట్ కన్వీనర్ ధోనిటి బానుచందర్ శనివారం చికట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు బాధాకరం ఇది ప్రజాస్వామ్యానికి అవమానమని కాబట్టి వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు అణచందర్ ధోనిటి హైకోర్ట్ న్యాయవాదిని టీపీసీసీ లీగల్స్ స్టేట్ కన్వెనియన్స్ ఐఎమ్ ఇయర్ టు ఫైల్ ఎ కంప్లైంట్ అగైన్స్ కల్వకుంట్ల కేటీఆర్ రావు గారు ఎమ్మెల్యే హూ ఇస్ ది వర్కింగ్ ప్రెసిడెంట్ ఆఫ్ బిఆర్ఎస్ పార్టీ ఫర్ మేకింగ్ ఎ డెరోగేటరీ అండ్ అబ్జివ్ రిమార్క్స్ అగైన్స్ Uh, Honourable Chief Minister A. Revant Reddy on June 11th, 2025. Uh, I don't want to dig into the uh, total subject matter about Bhagiratha, what he stated, what he talked about in the recorded version, Bhagiratha and uh, uh, Kalishwaram project. My concern is only he made highly defamatory statements against Honourable Chief Minister. So, that too, in, in, in the interaction before the media brief, అండ్ ఇట్ నాట్ ఓన్లీ పర్సనల్లీ ఇంటెన్షన్ అండ్ ఇట్ ఆల్సో ఇంటెండెడ్ టు మ్యాలిఫైడ్ ఇస్ రెప్యుటేషన్ అండ్ ఆఫ్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇన్ ఐస్ ఆఫ్ ది జనరల్ పబ్లిక్ నా పర్సెప్షన్ ఏంటి అంటే ఒక గౌరవమైన ముఖ్యమంత్రి అని ఏది రాజకీయంగా ఏవి ఉన్నా ఏవి ఉన్నా మీరు రాజకీయంగా తను ఫైట్ చేయాలి విత్ డ్యూ రెస్పెక్ట్ తోటి మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారిని అలా అనుచిత వాక్యం చేయడం అనేది నేను ఖండిస్తున్నాను అది తగిన పద్ధతి కాదని చెప్పేసి నేను లా ప్రకారంగా కొన్ని సెక్షన్స్ అవి ఆల్ ది స్టేట్మెంట్స్ ఫాల్స్ అండర్ స్క్వేర్లీ త్రీ ఫిఫ్టీ సిక్స్ త్రీ ఫిఫ్టీ టూ త్రీ ఫిఫ్టీ త్రీ అండ్ టూ నైంటీ సిక్స్ ద సైడ్ స్టేట్మెంట్స్ ఆఫ్ ద కేటీఆర్ గారు ఈజ్ అన్బికమింగ్ ఇన్ ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్ అండ్ ఈజ్ లయబుల్ టు ప్రొసీడెడ్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి